హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Nenu Mee Shivani. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంచి స్నాక్స్ చేయబోతున్నాను. అదేంటంటే నా ఫ్రెండ్ చేసిన కాంచెలు నాకు ఇప్పుడిప్పుడు చేద్దామా ఇప్పుడిప్పుడు తిందామా అన్నట్టుంది. సో అదేంటంటే Tacos చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. నేను తినలేదు కానీ అది చూస్తుంటేనే చాలా బాగుంటుందని అర్థమైపోయింది. అండ్ అందుకోసం అని చెప్పి నేను చేస్తున్నాను. సో వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు first like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మనం ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా చపాతీ పిండిని తడిపి పెట్టుకోవాలండి. మనం రెగ్యులర్గా ఎట్లనైతే చపాతీ పిండి కలుపుకుంటామో అట్లనే కలుపుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. వేసుకున్న తర్వాత ఇందులోకి స్టఫింగ్ కోసం నేను క్యాబేజ్, క్యారెట్ అండ్ ఆనియన్స్ సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నా. నెక్స్ట్ ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా మగ్గడానికి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. సో ఇవన్నీ కొంచెం కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. నెక్స్ట్ ఇందులో క్యాబేజ్ వేసుకోవాలి. క్యాబేజ్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో క్యారెట్స్ వేసుకోవాలి. ఇవన్నీ క్వాంటిటీస్ వచ్చేసి నేను మీడియం సైజ్ కప్ తీసుకున్నాను. అండ్ ఇవన్నీ మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ అండ్ పొటాటోస్, ఒక మీడియం సైజ్ పొటాటో బాయిల్ చేసుకొని ఇందులో వేసుకోవాలి, కొంచెం స్మాష్ చేసి. అండ్ ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కారం, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఈ స్టఫింగ్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇక మూత పెట్టి పక్కకైతే పెట్టేసేయాలి. ఈ స్టఫ్ అయితే మనకు కంప్లీట్ అయిపోయింది చేయడము. నెక్స్ట్ ప్రాసెస్ చపాతీ చేసుకోవాలి. సో అది ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు మనం నార్మల్గా చపాతీ ఎట్లా చేస్తామో అట్లనే చేయాలి. కాకపోతే కొంచెం పెద్ద సైజ్ చేసుకొని మనం ఒక చిన్న బాక్స్ తీసుకొని దాని సైజు కట్ చేసుకోవాలి. అది ఎలాగో చూడండి ఇప్పుడు. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. చపాతీస్ అయితే ఎట్లా అయితే కాల్చుకుంటామో అట్లనే ఇవి కూడా కాల్చుకోవాలి.
సో చపాతీస్ కాల్చడం అయితే అయిపోయింది. నెక్స్ట్ చపాతీని ఒక్కొక్కటి తీసుకొని దాని మీద టొమాటో సాస్ తోటి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన మనం ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాం కదా స్టఫ్, దాన్ని ఒక లెవెల్లో వేసి ఉంచాలి ఒక పక్కన. నెక్స్ట్ దీన్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి అన్నీ మిగతా అన్నీ ఇలాగే చేసుకొని పెట్టేసుకోవాలి అంతే. సో ఇప్పుడు స్టఫింగ్ అంతా పూర్తయిపోయింది. అదే ప్యాన్లో మనం ఇప్పుడు Tacos అనేది కాల్చుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ ఉంది దాంట్లో, సో దాంతో మనం కాల్చుకుందాం. సో ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మొత్తం రెండు సైడ్లో కాల్చుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్, కింద బేస్ని కూడా మంచిగా కాల్చుకోవాలి. అది కూడా మీకు ఇలాగో చూపిస్తాను. సో చూసిరు కదా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. టిష్యూ పేపర్ యూజ్ చేసి నేనైతే కాల్చాను.
ఎప్పుడెప్పుడు తిందామని ఉంది అసలు. సో ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎట్లా ఉందో చెప్తాను. అబ్బా మస్తు అంటే మస్తున్నాయి. సో చూసిరు కదా Tacos చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చినాయని. సో నాకైతే చాలా బాగా నచ్చినాయి. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి. So thank you for watching. Bye.